బీహార్లో వార్ వన్ సైడ్ అయిపోయినట్లుగానే అన్ని సర్వేలు చెబుతున్నాయి. మొత్తం 121 నియోజకవర్గాలకి మొన్న 6వ తారీఖు ఎన్నికలు జరిగితే 65% ఓట్లు అయితే పోలింగ్ అయ్యాయి. అలాగే ఈ రోజు 122 నియోజకవర్గాల్లో 20 జిల్లాలకు గాను జరిగినటువంటి ఈ యొక్క పోలింగ్లో కూడా 67% పోలింగ్ అయితే నమోదైంది. అంటే ఏ పార్టీ అయినా సరే అధికారంలోకి రావాలంటే మెజారిటీ మార్కు 122 మ్యాజిక్ ఫిగర్. ఎన్డీఏకి 132 వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా అన్ని సర్వేలు ఏకపక్షంగా చెబుతున్నాయి. అలాగే జన్స్వరాజ్ పార్టీ ఏ విధంగా కూడా ప్రభావం చూపించినట్లుగా అయితే కనిపించడం లేదు. ఒకవేళ ఈ పార్టీకి వస్తే 5 స్థానాలు వస్తే గొప్ప, లేదనుకుంటే 6-7% ఓట్లు మాత్రమే వచ్చే అవకాశాలు ఉన్నాయి తప్ప సీట్లు సాధించే అవకాశాలు కూడా లేనట్లుగా తెలుస్తోంది. ఇక మహాగఠబంధన్కైతే కొన్ని సర్వేలు చాలా అంటే చాలా తక్కువ ఇచ్చాయి, అంటే 100 స్థానాల లోపే వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందులో ఆర్జేడీ 80 స్థానాలు గెలిచే అవకాశాలు ఉన్నాయి. కాంగ్రెస్ గెలిస్తే 20, 22 లేదా 15, 15 నుంచి 22 మధ్యలో గెలిచే అవకాశాలు కనిపిస్తున్నట్లుగా ఇప్పుడు అక్కడైతే సర్వేలు చెబుతున్నాయి. ఈ విధంగా చూసుకున్నట్లయితే అన్ని సర్వేలు అలాగే ప్రజల యొక్క మనోగతం, అంటే గత 2 సంవత్సరాలుగా అభివృద్ధి చూస్తున్నారు. అంటే ఎన్డీఏ వచ్చిన తర్వాత, జేడీయూ ఎన్డీఏ కలిసిన తర్వాత నితీష్ కుమార్ ఎన్ని సంవత్సరాలు ఉన్నాడో అనవసరం, నితీష్ కుమార్ 20 సంవత్సరాలుగా పరిపాలించాడు. అలాగే అటు చూసుకున్నట్లయితే ఆర్జేడీ 10 సంవత్సరాలు పరిపాలించింది, 1990 నుంచి 2000 వరకు, 2000 నుంచి 2000 ఇప్పటి వరకు కూడా నితీష్ కుమారే పరిపాలించాడు. మధ్యలో ఒకటి రెండు సార్లు ఇదైనా సరే. కానీ ఎన్డీఏ వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది కదా. ఇప్పుడు ఈ 2 సంవత్సరాల కాలంలో బీహార్ ప్రజలు మళ్ళీ మరో 5 సంవత్సరాలు బీజేపీకి అవకాశం ఇవ్వాలని ప్లాన్ చేసినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా జేడీయూ 12 స్థానాలు, ఎంపీ స్థానాలు ఏవైతే ఉన్నాయో పార్లమెంటు, ఈ స్థానాలతో కీలకంగా ఉంది కాబట్టి కేంద్రంలో ఇప్పుడు కూటమి ఏదైతే ఉందో జేడీయూ బీజేపీ, ఈ కూటమికి కనుక అధికారం ఇస్తే మరి వచ్చే రాబోయే 5 సంవత్సరాల్లో అభివృద్ధి చేస్తారు అనే ఉద్దేశంతో ప్రజలైతే ఓట్లు వేసినట్లుగా సర్వేలు అయితే చెబుతున్నాయి. ఇందులో ఓట్లు వేసినటువంటి ప్రజలకు కూడా సర్వే చేసినటువంటి ఈ విషయాలే బయటకు వచ్చాయి.